అందరికీ నమస్కారం. ముందుగా ప్రజలందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక విషయం మీ ముందుకి చెప్పాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, ఈరోజు ఉదయాన్నే నేను ఒక వీడియోని చూడడం జరిగింది. ఎస్టీవీ యాంకరు పబ్లిక్లోకి వెళ్తూ స్వతంత్ర దినోత్సవం అంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ అంటే ఏంటి, జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే అంటే ఏంటన్నది చాలామందిని క్వశ్చన్ చేయడం జరిగింది. ఈ క్వశ్చన్ చేసే క్రమంలో ఎక్కువ మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో డిగ్రీలు ఇంటర్మీడియట్ చదివినటువంటి విద్యార్థులు ఈ రెండింటికి గల వ్యత్యాసాన్ని చాలామంది చెప్పలేకపోయారు. కానీ అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ ఎవరైతే ఉంటారో ఏజ్డ్ పర్సన్స్ చాలామంది నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వాళ్ళు ఆన్సర్ చేశారు ఈ రెండింటికి వ్యత్యాసం. కానీ ఇప్పుడున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో డిగ్రీలు చదువుకుని ఉన్నప్పటికీ వాళ్ళు దీనికి సరైనటువంటి వ్యత్యాసం, ఈ రెండింటికి గల వ్యత్యాసాన్ని చెప్పలేకపోయారు. సో ఇది ఎక్కడ జరుగుతుంది? విద్యా వ్యవస్థలో తప్పు జరుగుతుందా, లేకపోతే వాళ్ళు చదివేటటువంటి విధా విధానంలో తప్పు జరుగుతుందా అనేటటువంటిది సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అందుకనే ఈ విషయాన్ని, ఈ రెండింటికి గల వ్యత్యాసాన్ని చెప్పాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. కాబట్టి జనవరి ఇరవై ఆరున మనకి రిపబ్లిక్ డే అంటే ఏమిటి, అలాగే ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వతంత్ర దినోత్సవం అంటే ఏంటన్నది ఈ రెండింటికి వ్యత్యాసాన్ని చూద్దాం. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రాన్ని బ్రిటిష్ వాళ్ళు ప్రకటన చేశారు. సో భారతదేశానికి స్వతంత్రం ఇస్తున్నాము, మిమ్మల్ని మీరు పరిపాలన చేసుకోండి అని. మరి గతంలో జరిగినటువంటి పోరాటాలు, చాలామంది చనిపోవడము, ఈ స్వతంత్ర ఉద్యమంలో చాలామంది కుటుంబాలు విచ్ఛిన్నమైపోవడము, ఆ బ్రిటిష్ వాళ్ళకి ఎదురొడ్డి పోరాటాలు చేయడము, చాలామంది ప్రాణాలు అర్పిస్తేనే కానీ ఈ యొక్క స్వతంత్రం తీసుకురాలేకపోయాం. వాళ్ళందరికీ పేరు పేరున మనం ఇటువంటి సందర్భాల్లో కృతజ్ఞత తెలుసుకోవాలి. వాళ్ళందరి తాలూకా జ్ఞాపకాలను మనం నెమరు వేసుకోవాలి. దీని తర్వాత స్వతంత్రం ప్రకటన అయితే చేశారు, కానీ మనం పరిపాలన చేసుకోవాలి కదా. భారతదేశానికి ఒక సుమారుగా అనేకమైనటువంటి భాషలు, అనేకమైనటువంటి మతాలు ఉన్నటువంటి భారతదేశానికి ఒక రాజ్యాంగం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ రాజ్యాంగాన్ని తయారు చేసుకునేటటువంటి క్రమంలో ఈ రాజ్యాంగం తయారు చేసేటటువంటి బాధ్యతని, అంటే ఆగస్టు ఫిఫ్టీన్త్న మనకు స్వతంత్రం ప్రకటన చేశారు. ఆగస్టు ఫిఫ్టీన్త్న మనం స్వతంత్రాన్ని ప్రకటన చేసిన తర్వాత మన స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాం. జరుపుకున్న తర్వాత మన దేశానికి రాజ్యాంగాన్ని రచించేటటువంటి బాధ్యతని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అప్పచెప్పడం జరిగింది. ఈయన రచనా కమిటీ సంఘానికి అధ్యక్షులుగా ఉండి రాజ్యాంగ అనేకమైనటువంటి భారతదేశానికి రాజ్యాంగాన్ని తయారు చేయడం కోసం అనేక దేశాల యొక్క రాజ్యాంగాలను చదివి మన దేశానికి అనుకూలంగా రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈ రాజ్యాంగాన్ని రచించడానికి కాలము రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది.
రాజ్యాంగాన్ని రచించిన తర్వాత అనేక సందర్భాల్లో నూట అరవై ఐదు రోజుల పాటు దీని మీద చర్చలు జరిపి అనేకమైనటువంటి అమెండ్మెంట్స్ తీసుకొచ్చి ఆ ఫుల్ ప్లెడ్జ్డ్గా అంటే పూర్తిగా పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరో తేదీన దీన్ని పార్లమెంట్లో పెట్టి ఆమోదించడం జరిగింది. అంటే మనం తయారు చేసుకున్నటువంటి ఈ రాజ్యాంగం భారత ప్రజలైన మనము ఆమోదించుకోవడం జరిగింది. ఇది భారత రాజ్యాంగాన్ని ఆమోదించి ఈ రోజు నుంచి పరిపాలన మనం ఆ రోజు నుంచి మనం పరిపాలన జరుపుకుంటూ ఉన్నాం. ఇది రిపబ్లిక్ డే, అది స్వాతంత్రం దినోత్సవం. ఈ రెండింటికి గల వ్యత్యాసం ఇది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారత రాజ్యాంగాన్ని మనం అందరం చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముస్లింలు ఖురాను, అలాగే క్రిస్టియన్స్ బైబిలు, హిందువులు ఎవరైతే ఉన్నారో భగవద్గీత, ఈ మత గ్రంథాలను చదువుతాం. ఇది చదవడం మంచిదే, కానీ భారత పౌరులమైనటువంటి మనందరమీ కూడా కుల మతాలకు అతీతంగా చదవాల్సినటువంటి ఏకైక గ్రంథం భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగాన్ని చదివి కనీస అవగాహన కల్పించుకోవాల్సినటువంటి అవసరం ప్రతి పౌరుడికి ఉంది. ప్రభుత్వాలు కూడా ఆ దిశగా ప్రయత్నాలు చేసేటటువంటి పనులు కూడా నిమగ్నం అవ్వాలనేటటువంటిది నా విన్నపం. ఎందుకంటే ఏ పుస్తకం ఉన్నా లేకపోయినా భారత రాజ్యాంగం అనేటటువంటిది ప్రతి ఇంట్లో ఉండాల్సినటువంటి గ్రంథం. అది ప్రతి ఇంటికి ఒక రాజ్యాంగం పుస్తకాన్ని ఇస్తే ఏం పోయింది? ప్రభుత్వాలు పుస్తకం ఉంటే చదువుతారుగా, లేదంటే పాఠ్య పుస్తకాల్లో ఒకటో తరగతి నుంచి పాఠ్య పుస్తకాల్లో పెట్టి బోధిస్తే తెలుస్తుందిగా. రాజ్యాంగానికి లోబడే కదా ఈ వ్యవస్థలన్నీ పనిచేయాలి. పాలనా వ్యవస్థ కానీ, రాజకీయ వ్యవస్థ కానీ, లేకపోతే జ్యుడిషియల్ వ్యవస్థ కానీ, ఇవన్నీ కూడా రాజ్యాంగానికి లోబడే చట్టాలు చేయాలి, రాజ్యానికి లోబడే పనిచేయాలి. కాబట్టి ఇటువంటి రాజ్యాంగాన్ని ప్రజలకు తెలియపరిచే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలని, ఇటువంటి సందర్భాల్లో విద్యార్థులకి అవగాహన సదస్సులు పెట్టించి అవగాహన కల్పించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం అంటే మీకు అందరికీ చెప్పేటటువంటి అవకాశం వచ్చింది. అలాగే ఈ రా భారత రాజ్యాంగాన్ని ఒక వ్యక్తి, ఒకే ఒక వ్యక్తి తన స్వదస్తుడితో రాశారు. ఆయన పేరు పిబి నారాయణరావు. అది చాలా చక్కని రైటింగ్ ఉంటుంది ఆయనది. అది ఇప్పటికీ కూడా పార్లమెంట్ భవన్లో ఆయన మొట్టమొదట రాసినటువంటి చేతిరాతతో రాశాడు ఆయన. ఒకే ఒక వ్యక్తి మొత్తం ఉన్నటువంటి ఆర్టికల్స్ అన్నీ కూడా అతని హ్యాండ్ రైటింగ్తో ఉంటుంది ఆ బుక్. మనం పార్లమెంట్కి వెళ్తే ఎప్పుడైనా సరే అది మనం చూడాలనుకునే చూపిస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కూడా ఈరోజు మనం అంబేద్కర్ గారు అవ్వచ్చు, లేకపోతే నారాయణరావు గారు అవ్వచ్చు, ఈ పుస్తకాన్ని సొంత అక్షరాలతో అంటే ఆయన సొంత చేతిరాతతో రాసినటువంటి వారు వాళ్ళకి కానీ, ఈ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తులు దేశ నాయకులు కానీ ఇటువంటి సందర్భాల్లో స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగాన్ని ఈరోజు ఆమోదించి రిపబ్లిక్ డే సందర్భంగా ఆమోదించి పరిపాలన చేసుకున్న ఉంటున్నాం కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కూడా ప్రజలకు తెలియపరిచినటువంటి తెలియపరచాల్సిన అవసరం ప్రభుత్వాలకు కూడా ఉందని తెలియపరుస్తారని ఆశిస్తూ ఇంకొక వీడియోలో మరొకసారి రాజ్యాంగం గురించి విపులంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు.